ధ్యాన భీమఖండ శైవక్షేత్ర ధ్యాన మహాయజ్ఞంలో భాగంగా ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామి ఆలయాన్ని ఆనుకుని ఉన్న నూట ఎనిమిది నక్షత్రపాద శివాలయంలో ఇరవై ఒకటవ శివాలయం ఆరుద్ర నక్షత్రం ఒకటవ పాదం శ్రీ పార్వతి సమేత శ్రీ రాజ సోమేశ్వర స్వామి దేవాలయం పెనుమళ్ళ గ్రామం. ఈ గ్రామంలో ఈ శివాలయం చాలా అద్భుతంగా ప్రకృతి రమణీయతతో చాలా అద్భుతంగా నిర్మాణం జరిగి ఉంది. ఈ గ్రామంలో ఈరోజు ఇంటింట ధ్యాన ప్రచారం, శాకాహారం యొక్క విశిష్టత, పిరమిడ్ శక్తి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మన పిరమిడ్ మాస్టర్లందరూ ఈ గ్రామాన్ని గ్రామం ఇంటింటికి ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. ఈరోజు ఈ శివాలయంలో చాలా అద్భుతంగా రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు కూడా ఈ గ్రామ ప్రజలకు ఉచితంగా ధ్యాన శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఆ శివుడు ఎప్పుడు ధ్యాన ముద్రలో ఉంటాడు కాబట్టి చూడండి, ఎంతో అద్భుతంగా ఉన్న శివ శివమ శివపరమాత్మ యొక్క రూపం చాలా అద్భుతం, చాలా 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 బాగున్నారు శివుడు.
ఫోటోలు తీసే ముందు స్టడీ వన్ టూ త్రీ అని చెప్తే ఏదో యాక్షన్.
పెనుమల్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ పార్వతి సమేత శ్రీ రాజ సోమేశ్వర స్వామి వారు చాలా అద్భుతంగా అలంకరణతో ఈరోజు దర్శనమిస్తున్నారు. వారు ప్రతి ఒక్కరు కూడా ఈ NMC స్వాముల ద్వారా దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్రానికి, ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్రానికి, ద్రాక్షారామ భీమఖండ శైవక్షేత్రానికి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం మొదటి పాదం. ఇక్కడ చంద్రుడు అధిపతిగా ఉన్నటువంటి ఈ మహాశివాలయంలో గ్రహణమైన మనుక్ష మరుక్షణం అత్యంత శక్తివంతమైన శివాలయంలో మనం ధ్యానం చేయడం, ఇదే శివాలయం మనకి తటస్థం అవడం, ఇది ఇరవై ఒకటో వారం అవడం ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం. పౌర్ణమి తదుపరి మహాపుణ్యఫలం. అంచేత ఇక్కడికి వచ్చినటువంటి ధ్యానులందరూ ఆత్మ ధన్యత చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ యొక్క క్షేత్రాన్ని పవిత్రంగా దర్శించారు. ఇప్పుడు వెళ్ళి మనం ఇంటింటో ధ్యాన ప్రచారం చేసి మన భీమఖండ శైవ క్షేత్రాన్ని సంపూర్ణంగా విజయవంతం చేద్దాం. Thank you very much.
వేళ్ళు ఇలా పెట్టుకుని
ఏ- రెండు రెండు చేతులు ఇలా కలుపుకోండి. ఉమ్, అగు డాక్టర్ గారు ఇస్తున్నారు కదా, అలాగా.
కళ్ళు మూసుకోండి.
అందరు కళ్ళు మూసుకోండి.
కళ్ళు మూసుకుని మీ ముక్కులోంచి గాలి వెళ్తా ఉంటుంది, లోపలికి వెళ్తా ఉంటుంది.
ఉమ్, హాయిగా. ఉమ్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి అలా చెప్పండి.
కళ్ళు మూసుకున్నారు కదా, ప్రశాంతంగా ఉండండి, హాయిగా కూర్చోండి. ఒళ్ళంతా ఫ్రీగా ఉండాలి. ఫ్రీగా కూర్చోండి, శరీరం ఫ్రీగా. ముక్కులోంచి గాలి లోనకి వెళ్ళడం, బయటికి రావడం, దాన్ని శ్వాస అంటాం మనం. గాలి లోనకి వెళ్తుంది, మళ్ళీ బయటకు వస్తుంది. అది గమనించండి, వెళ్తుందా లేదా అమ్మా?
మాట్లాడొద్దు మీరు, ఉండండి అంతే మాట.
మాట్లాడకూడదు, కళ్ళు తెరవకూడదు. మళ్ళీ మేము చెప్పే వరకు హాయిగా మీరు ఆ గాలిని గమనించండి. అప్పుడు మీకు ధ్యానం వచ్చేస్తుంది. ఆ గా ఆ గాలిని గమనిస్తూ ఉంటే అది గాలి లోనకి వెళ్తుంది, అది ఎక్కడికి వెళ్తుందో మీకు తెలుస్తుంది నిదానంగా. రోజు చేస్తున్నారనుకోండి ధ్యానం, చక్కగా మీకు ధ్యానం వచ్చేస్తుంది. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీ ఆరోగ్యం బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటారు, మీ కోపతాపాలు ఏమి ఉండవు, మీ ఇంట్లో సమస్యలు ఏమి ఉండవు, మొగుడు పెళ్ళాలు ఏం దెబ్బలాడుకోరు, హాయిగా ఉంటారు. సో ఇన్ని లాభాలు ఉన్నాయి ధ్యానం చేస్తే. సో మీరు ఆలోచన రాకుండా చూసుకోండి అంతే. ఏదో ఆలోచన వస్తుంది, గడిచిపోయిన ఆలోచన, అది వృధా, మనకు అనవసరం, అది వద్దు. ఆ ఆలోచన వదిలేసి గాలి మీద, శ్వాస మీదకి వచ్చేయండి. అది ప్రాణవాయువు. మన ఆ శ్వాస లేకపోతే మనిషి బతకడు. సో దాన్నే పట్టుకోండి, అది ఎక్కడికి వెళ్తుందో చూడండి. అలా చేస్తూ ఉంటే మీకు ఇదే పద్ధతి రోజు చేశారనుకోండి, ఒక గంట పొద్దున్న, ఒక గంట సాయంత్రం, మీ వయసు ఎంత ఉందో అన్ని నిమిషాలు చేశారనుకోండి, మీకు ధ్యానం వచ్చేద్ది. అంచేత మీరు అశ్రద్ధ మాత్రం చేయకండి. అబ్బే దీనివల్ల ఏమొచ్చిందిలే,
దీనికి ఏమన్నా నియమనిష్టలు ఉన్నాయండి?
దీనికి ఉన్నాయి కదండి మరి, అవి ఇప్పుడు చెప్పడం కరెక్ట్ కాదేమో అనుకుంటున్నాను.
ఏమంటాయి అంటే ఇప్పుడు ఇంట్లోంచి లేడీస్ బయటకు వెళ్ళకుండా ఇంట్లోకి వెళ్ళకూడదు అనుకుంటా, చేయొచ్చా?
చేయొచ్చు, దానికి దీనికి సంబంధం ఏమీ లేదు.
అదే అడుగుతాను మిమ్మల్ని. అది ఒకవేళ స్నానం వచ్చింది చేయకూడదేమో
అంటే ఆహార నియమాలు ఆహార నియమాలు ఏమన్నా చెప్పాలి చెప్పమంటారేమో.
అంటే రోజు ధ్యానం చేసి కొద్ది వారికే తెలిసిపోద్ది స్వామి.
అది అది ఆహారం, మంచి ఆహారం తినండి అంతే.
అయ్యా అంతే
స్వచ్ఛమైన ఆహారం తినండి, శుద్ధమైన ఆహారం తినండి, చచ్చిపోయిన ఆహారం తినకండి అంతే అంతే.
అది
సో మీరు చక్కగా హాయిగా కూర్చుని అలా రోజు పొద్దున్న సాయంత్రం చేశారంటే అదృష్టమే అదృష్టం. ఈయన చెప్పినట్టు లక్ష్మీలు అందరూ ఇక్కడికి వచ్చేస్తారు మీ దగ్గరికి. మీకు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అంటే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళవలసిన పనే ఉండదమ్మా. మీరు ఇలా ధ్యానం నేర్చేసుకున్నారనుకోండి, అసలు మీకు హాస్పిటల్ ముఖమే చూడరు, డాక్టర్ దగ్గరికి వెళ్తారు.
పది నిమిషాలు ధ్యానం చేసుకుందాం.
అదే.
పది సెకండ్స్ శ్వాస మీద ధ్యాస.
ఈయన యానంలో ఒక అద్భుతమైన మహా ధ్యాన మందిరం కట్టి నెల నెల అక్కడ పౌర్ణమి క్లాసులు పెట్టి ఎంతో మందికి భోజనాలు పెట్టి ఎన్నో సేవలు అందిస్తూ ఉన్నారు మా సీనియర్ మోస్ట్ రామకృష్ణ గారు. మీరు యానం కూడా పౌర్ణమి రోజున వస్తే చక్కగా ఉదయం బట్టి వచ్చేస్తే సాయంత్రం వరకు అక్కడ ఉండొచ్చు. భోజన వసతి, అన్ని రకాల వసతులు ఆయన కల్పించున్నారు మనకి. పెద్ద పెద్ద మాస్టర్లు తీసుకొచ్చి మనకి ఆత్మవిజ్ఞానం నేర్పిస్తూ ఉన్నారు. చేత మీరు ఇంట్లో ధ్యానం చేసుకోండి. ఎప్పుడైనా యానం బీచ్ చూసినట్టు ఉంటుంది, అక్కడ పిరమిడ్ చూసినట్టు ఉంటుంది. మీరు రాగానే ఇలా తనుమల నుంచి వచ్చేవాడు బాబా అనగానే ఆయన వాళ్ళ ఇంట్లో చుట్టాల కన్నా ఎక్కువ మిమ్మల్ని ఆ మర్యాద చేసి మిమ్మల్ని ఆహ్వానించి లోపలికి రమ్మని మీకు ఏం కావాలో అప్పుడు వేడివేడిగా వండి పెట్టించి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు మహానుభావుడు. ఇప్పటికే అరవై డెబ్బై లక్షలు ఖర్చు పెట్టి ఆశ్రమం నిర్మించారు. అదంతా చూసి మీరు చక్కగా ఆనందించి మంచి ధ్యానులుగా తయారు తయారవ్వాలని కోరుకుంటున్నాం.
ఐదు సెకండ్స్ శ్వాసను గమనించండి. ఎవరు మాట్లాడకండి.
హాయిగా కూర్చుందాం. ఎటువంటి ఆలోచనలు లేకుండా కళ్ళు ఎంత సహజంగా మూసుకున్నామో అంత సహజంగా మన మనసును కూడా కంట్రోల్ చేసుకుని కూర్చోవడమే ధ్యానం. కానీ ఏం జరుగుతుంది అంటే, కళ్ళు ఎప్పుడైతే మూసుకుని ఎటువంటి ఏ పని లేకుండా ఇలా ఖాళీగా కూర్చున్నామో వెంటనే మన మనసు తెరుచుకుంటుంది. ఏవేవో ఆలోచనలు అన్నీ ఇప్పుడే వస్తూ ఉంటాయి. ఎప్పుడో జరిగిపోయిన విషయాలు కూడా ఇప్పుడే గుర్తుకొస్తూ ఉంటాయి. రేపు ఏదన్నా చేద్దాము అనుకున్నవి ఇప్పుడే గుర్తొస్తాయి. ఎన్నో ఎంతో ముఖ్యమైన విషయాలు గుర్తొస్తాయి. అసలు ఉపయోగమే లేనివి కూడా ఇప్పుడే గుర్తొస్తూ ఉంటాయి. అలా గుర్తొస్తున్నాయి కదా అని అట్లన్నింటినీ తలుచుకుంటూ కూర్చున్నాం అనుకో, అది ధ్యానం అవ్వదు. మన బాడీ ఎలా అయితే ఇక్కడ
గ్రామంలో అన్న ప్రసాదాన్ని అందిస్తున్న రోజా గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు మనకి అన్నదానాన్ని సమకూర్చడం జరిగింది.
మళ్ళీ పెట్టించుకుంటాను.
చాలా అద్భుతం, మంచి ప్రకృతి రమణీయం. ఇప్పుడు మరి మహాతల్లి ఈ వృక్షం చూడండి, చాలా అద్భుతంగా ఉంది. పాతాళ భైరవిలో వృక్షంలా ఉంది.
ఏమన్నా వేయచ్చు. చెట్టు దగ్గర కూర్చొని చెట్టు ఎక్కేస్తావని ఎక్కి
మరి ఈరోజు రథసారథి రాము గారు, అలాగే నాగేంద్ర గారు, అలాగే కృష్ణ గారు
నేను నేను కాదండి బాబు, మనకి పత్రి సార్ రాదు సార్. ఇది వెంకటరావు గారు డైరెక్టర్, రామారావు గారు స్క్రీన్ ప్లే.
ప్రతి సోమవారం కూడా వచ్చి చాలా అద్భుతమైన సేవా భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై హనుమాన్,
జై కాళీమా.
ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్లు వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు.
ఇంకోండి మరి పాపం ఈ రోజంతా అన్నదానాన్ని ప్రిపేర్ చేసిన ఝాన్సీ మేడం గారు ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటల నుంచి
మామూలుగా తినచ్చు, తిరిగేసి తినాలా? మామూలుగా తినచ్చు.
ఆవిడ చాలా అద్భుతంగా ఈరోజు ఈ అన్నదానానికి సంబంధించి ప్రతిదీ కూడా చాలా అద్భుతంగా వండారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ఏంటండి స్పాన్సర్ చేశారు అన్నదానానికి? భోజనాలు అయ్యి సారు వాళ్ళ ఫ్యామిలీ. తినండి తినండి, పర్వాలేదు.
తినండి తినండి చెప్పండి.
మీరు చేతులు. నమస్తే సార్, మీరు ధ్యానం చేస్తారు కదండి? ఎందుకంటే ఈయన రోజా గారు వాళ్ళ భర్త వాళ్ళ సారండి. ఎందుకంటే ఎంతో అద్భుతంగా సహకరించారంటే మరి అద్భుతం కదండి. మరి ఈ పెరుమళ్ళ గ్రామంలో ఉన్నారంటే అందరూ వచ్చిన వాళ్ళందరికీ ఈ భీమకాండ శైవక్షేత్రాల్లో జరిగే ఈ పెరుమళ్ళ గ్రామానికి వచ్చాం కాబట్టి ఈయన కూడా సపోర్ట్గా ఉన్నారు ఆవిడ గారికి, రోజా గారికి, వాళ్ళ ఫ్యామిలీ గట్టిగా.
Thank you.
మీకు ఎలా అనిపించిందండి ధ్యానం గురించి చెప్పండి చెప్పండి.